కామధేను లేదా గోమాత స్తోత్రం. ఈ స్తోత్రాన్ని విన్నవారికి నర్మదా, సింధు, కావేరీలో ఉత్తరాయణం, దక్షిణాయనం పుణ్యకాలాల్లో స్నానం చేసిన ఫలం లభించును. ఆదివారం విన్నవారికి 8 రోజులు చేసిన పాప పరిహారం జరుగును. అమావాస్య రోజు విన్న 6 నెలల పాపం పరిహారమగును. నిత్యము విన్నవారికి గోదానం, భూదానం, కన్యాదానం చేసిన ఫలము దొరకును. గోమాత, భూమాత నమస్తే నమస్తే నమస్తే. శ్రీ కామధేను తల్లి, మీ పాదాలకు నమో నమో. వాసుదేవుడు మీ వల్ల రొమ్ములలో గోపాలకులుందురు. పచ్చగడ్డి తిని నురుగు పాలను ఇస్తావు. చన్నీళ్లు తాగుతావు. నోటిలో బ్రహ్మ ఉండును. నాలుకపై శారదాదేవి ఉండును. ముక్కులో ముక్కండ ఉండును. పణలో ఆదిశేషుడుండును. కళ్ళల్లో సూర్యచంద్రులుందురు. కొమ్ములలో గంధర్వులుందురు. చెవిలో కర్ణుడుండును. వీపుపై భీమసేనుడుండును. గొంతులో శ్రీకృష్ణుడుండును. మూపురంలో మహాలక్ష్మి ఉండును. కడుపులో సప్త ఋషిగళుందురు. తోకలో భాగీరథి ఆటలాడుచుండును. తోక మధ్య భాగాన సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులుందురు. తోక చివరి భాగాన 330 కోటి సుజ్ఞానులుందురు. పాదాలలో పాండవులుందురు. మోకాళ్లలో నారాయణస్వామి గీత బోధన చేయుచుండును. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.